Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాట్లాడే ప్రతి అంశానికి కూడా పూర్తి స్థాయిలో కూడా మన మీద నోటీసులు ఇవ్వడం, లేకపోతే కేసులు ఎఫ్ఐఆర్లు చేయడం ఎంతవరకు సమంజసం అనేది న్యాయస్థానాన్ని నమ్ముకున్న బిడ్డగా అడుగుతున్నా. ఆ ఎఫ్ఐఆర్ నమోదు చేసే పోలీస్ వ్యవస్థను కూడా నేను చాలా క్లారిటీగా అడుగుతున్నా. నేను మాట్లాడే భాష, నేను మాట్లాడే యాస అచ్చమైన తెలంగాణ భాష ఇంకా మొదలు కాలే. తెలంగాణ భాష మొదలు పెడితే ఘోరంగా ఉంటుంది సినిమా. నేను చెప్తున్నా కదా, నిన్న మన మీద పూర్తి స్థాయిలో 2-3 చోట్ల కంప్లైంట్లు ఇచ్చుకోర్రు. ఎవరి రాజ్యం ఇది? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అని నేను చెప్తా, బాగా జాగ్రత్తగా చెప్తాను. దీని మీద కూడా ఎఫ్ఐఆర్ చేస్తారా? చెయ్యరు. మరి ఇక్కడ ఒక ఎమ్మెల్యే మీద పూర్తి స్థాయిలో కూడా అసభ్య పదజాలంతో మాట్లాడిందంటే 4 కోట్ల మంది ప్రజల యొక్క మనోభావాలతోని 4 కోట్ల మంది ప్రజలను కించపరిచే విధంగా మాట్లాడితే నేను ఎన్ని కేసులు పెట్టాలి? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏది 6 గ్యారంటీలు 13 అంశాలని చెప్పి మోసం చేసిండు. కేసు ఫైల్ చేయాలి పోలీసు వ్యవస్థ. నా మనోభావాలు దెబ్బతినేలా హిందూ బిడ్డగా అందరి దేవుళ్ళ మీద ఒట్లేసి రుణమాఫీ చేయలే, నా మనోభావాలు దెబ్బతిన్నాయి, కేసు పెట్టాలి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మీద. దాంతోపాటు తెలంగాణ ప్రజలందరికీ కూడా తల్లి సోనియా గాంధీ, తండ్రి రాజీవ్ గాంధీ అన్నందుకు కేసు పెట్టాలి ఎమ్మెల్యే మీద. బాజాప్తుగా చెప్తున్నా. ఈ లైవ్ చూసట మనోభావాలు దెబ్బతిన్నాయట, వ్యక్తిగతంగా వాళ్ళ తల్లిదండ్రులు అంటే కించ ఏడ చూపెట్టమని ఆ లైవ్ లింక్ అట్లనే ఉంటుంది. రేపు పొద్దుగాల న్యాయస్థానం దగ్గర పోయినా అట్లనే మాట్లాడతాను నేను బాజాప్తుగా. ఏం తమాషాలా, ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు? అరే నేను తెలంగాణ బిడ్డను భయ, నేను తెలంగాణ నికార్సైన ఉద్యమకారిని, ప్రాణాలకు తెగించి తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిన విద్యార్థి విభాగానికి సంబంధించిన నాయకుణ్ణి నేను. ఒక జిల్లాకు ప్రాతినిధ్యం వహించే ఉమ్మడి జిల్లాకు పనిచేసిన వ్యక్తిని నేను. తెలంగాణకు తల్లి సోనియమ్మ, తండ్రి రాజీవ్ గాంధీ అంటే నేను ఎట్లా యాక్సెప్ట్ చేస్తా? 4 కోట్ల మంది ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీసినట్టే కదా. అయితే దీన్ని పక్కన పెడదాం, దాని గురించి న్యాయస్థానాలు మనం తర్వాత చర్చిద్దాం ఏం జరుగుతుందో. దాని తర్వాత అక్కడి నుంచి మనం నోటీసులు వస్తాయా, ఎఫ్ఐఆర్లు అవుతాయా, ఏమైతే దాని తర్వాత అప్పుడు అదే పోలీస్ స్టేషన్లో ఎవరైతే మన మీద లిఖించబడతారో వాళ్ళని అడుగుదాం. ఎవరైతే కంప్లైంట్ చేసిలో తెలంగాణలో ఇప్పటి వరకు ఫుడ్ పాయిజన్ అయ్యి ఎంతమంది విద్యార్థులు చనిపోయారు, దాంతోపాటు అనేక అంశాలు ఉన్నాయి, వాటన్నింటి మీద కూడా నేను ఎఫ్ఐఆర్లు చేస్తాను. ఇప్పుడు కేసు పెట్టకపోతే, కేసు నేను ఇచ్చే కంప్లైంట్లు కనుక ఎఫ్ఐఆర్ చేయకపోతే అప్పుడు సినిమా నేను చూపెడితే ఇక ఆసామాసి అనుకుంటున్నారు. సరే చూద్దాం, ఆ విషయాన్ని పక్కన పెడితే.